కానీ మనం మన ప్లేట్ అన్నం ఉంటే మేము మనబడి ఏడిస్తే నువ్వు ఉపాసం ముందు పెడతావు ఇంటికంటే పెడతావే మనకు మంచిగా మరి మీతో అట్లా నడవదు ఖచ్చితంగా పెట్టవు లేదంటే మానే ఇది ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు మీకు నష్టమేం లేదు నాకు తెలిసి లెక్క ఎట్లుంటుంది అన్న వచ్చేది ఎంత పెట్టేది ఎంత ఏం బిల్ అవుతుంది ఏమొస్తుంది అంతా తెలుసు నీకు యాక్సిడెంట్ వంద మందికి పెట్టినావు వంద మందికి బిల్లు చేసిన దిగ్గు బిల్లు నీకు లాభం ఉండే నష్టమేం కాదు నాలుగు రోజులు ఆగితే ఆగింది తల్లి ఎరిగే పిల్లలు ఎదిగే పిల్లలకు గుడ్డు పెట్టకపోతే అమ్మ నువ్వు తల్లి ఆడమ్మకి ఎందుకు ఇస్తాను తెలిసే ఏజెన్సీ పిల్లల ఆకలి అర్థం చేసుకుంటే తల్లి అని మొగన్కి ఏమి దానికి మందు చదువు వేరు ఉంటుంది వేరు ఆడమ్మకి ఎందుకు ఇస్తారు ఏజెన్సీలు డ్యాకర మహిళలకు ఎందుకు ఇవ్వాలని చెప్పారు తల్లికి పడుకో ఆకలి తెలుస్తారు పిల్లల ఆకలి తెలుస్తుంది అని ఇట్లా చేస్తా ఎట్లా తల్లి నువ్వే ఎప్పుడు నీ పిల్లలకి తెస్తావు నువ్వు అన్నం తింటున్నాగా పిల్లగాడి ఏడుస్తాడు అనుకో నీ మనమడు మనం ఉపాసం ఉండి అలా కడుపు నింపుతాం అది ఆడ ఆడటండి గుణం మొగందే అవన్నీ ఉండవు నీకు కష్టం ఉండని ఏమన్నా ఉండాలి బిల్లు వచ్చినాడు బిల్లు తీసుకుంటావు మూడు పెట్టాల్సిందే ఇలా ఎగ్గుండేపు తెచ్చి ఇలా పెట్టాలి సార్ మరి ఒకటే ఎగ్గు పెడుతున్నారట ఇది ఎన్ని నెలల నుంచి ఏజెన్సీ నడుస్తున్నాడు వాళ్ళు నోటీస్ మీకెట్లా ఇస్తారన్న వాళ్ళు మీకెట్ల నోటీస్ ఇస్తారు మీరు వాళ్ళకు నోటీస్ ఇచ్చి తీసేయండి వాళ్ళు ఎవరు మీకు నోటీస్ ఇవ్వను నేను ఇవ్వొచ్చా నోటీస్ మీకు టీచర్లో డీఓ ఇవ్వాలా నేను ఇవ్వాలి అది దట్ ఈస్ ఆర్ డ్యూటీ అన్న డ్యూటీ గురించి మాట్లాడతలే గుడ్ ఇంటెన్షన్ సోషల్ సర్వీస్ గురించి మాట్లాడుతున్నాను మీరు డ్యూటీ నుంచి వచ్చిన వచ్చినట్టు ఫార్వర్డ్ చేశారు అది అయిపోతుందా ఇక రెస్పాన్సిబిలిటీ అదే నేను అనేది మీరు ఇమ్మీడియట్గా ఎక్స్చేంజ్ చేసే ఉంటారు వేరే వాళ్ళని పెట్టను ఉంటారు మత్స్సుమంది ఉన్నారు చేస్టోళ్ళు అంతకుముందు మిడ్ డే మీల్స్ పైసలు ఆర్ఆర్ ఆరు నెలలు సంవత్సరం రానప్పుడు నేను కూడా సపోర్ట్ చేసిన సరే అమ్మా అర్చుకోండి పోను ఏదో నడవని అని అనుకున్నాం ఎప్పుడు అది నేను గెలవక ముందరి సంగతి అది గెలిచిన తర్వాత ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే రెగ్యులర్గానే ఇస్తున్నది ఏ గవర్నమెంట్ అయితే ఏముంది రాని ఎక్కువ పైసలు ఒకటి నైన్త్ టెన్త్ పైసలు ఒకటి రావట్లేదు ఎయిత్ క్లాస్ వరకు అయితే రెగ్యులర్గా పేమెంట్ అవుతుంది ప్రాఫిట్ మార్జిన్ ఏదైతే ఉందో ప్రాఫిట్ మార్జిన్ ఆగుతున్నది అది నాలుగు రోజుల తర్వాత ఒక్కసారి వస్తుంది వచ్చినప్పుడు బిల్లు మీరు ఎగ్గులతో సహా చేస్తున్నారు కదా సిఆర్పి చూస్తున్నారా లేదా మరి ఎగ్గులతో సహా బిల్లు చేస్తున్నారంటే ఏమన్నట్టు దీని అర్థం అలా మేము పెట్టినప్పుడు కట్ చేయండి బిల్లు చేస్తే పిల్లలు నష్టపోతున్నారు కదా గవర్నమెంట్కు లాభం ఉంటుంది పిల్లలకు నష్టమే కదా ఏజెన్సీని మారవండి కదా అంటున్నా అయితే రే అయితే ఇప్పుడు ఇవాళ సోమ మంగళవారం బెడ్వారం ఇవాళ ఎగ్గు పెట్టాలా అందరూ పెట్టినావా ఎగ్గులు ఇవాళ ఎగ్గులు పెట్టకపోతే లీసేయి వీళ్ళని లీసేయండి స్పీకరే పెట్టినా పిల్లలంతా వింటున్నారు మీ సార్లు వింటున్నారు ఏజెన్సీ అమ్మ కూడా ముందటనే ఉంది ఇవాళ ఎగ్గు పెట్టకపోతే ఏజెన్సీ మారాలా రేపు పొద్దున మీరు ఎవరినైనా తెప్పించాము అంటే ఏపీ వేరే ఏజెన్సీని అలాంటి